Welcome to NAMITHA NEWS. పిటియం జడ్పి హైస్కూల్లో ఘనంగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం. పెద్ద తిప్ప సముద్రం జెడ్పీ స్కూల్ నందు పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న D S L O, Deputy Survey Land Direct Record Special Officer Bharat Kumar, Deputy Inspector of Surveyor Lakshminarayana. ఈ సందర్భంగా టీచర్లు, తల్లిదండ్రులు తమ తమ బాధ్యతలను విస్మరించకుండా విద్యార్థులు ఎలా చదువుతున్నారో, పాఠశాల అనంతరం తమ పిల్లల యాక్టివిటీని గమనిస్తూ చెడు వ్యసనాలకు బానిసలుగా మారకుండా, సోషల్ మీడియా పట్ల ఆకర్షితులు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యతను గుర్తెరగాలని, విద్య రేపటి భవిష్యత్తుకు మార్గం చూపుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, టీచర్స్ ఉత్సాహంగా పాల్గొన్నారు.
మళ్ళీ యూట్యూబ్కు.
వేరే క్లాసులో ఇచ్చేయన్నారు, చూసుకో, అర్థం చేసుకో. మన క్లాస్ అయితే లేదు. ఏంద్రా?
Second, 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 second. చెప్తాను నాకు.
సో మీ అందరికీ తెలుసు, ఈ మెగా పీటీఎం అనేది, పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది ఆ, ప్రభుత్వం ఎంతో ఆ, పెద్ద ఎత్తున చేపట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలలో, కాలేజీలో కూడా ఈ కార్యక్రమాన్ని ఈరోజు
ముఖ్యంగా మనకు ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్పెషల్ ఆఫీసర్ శ్రీ భరత్ సార్కి మా పాఠశాల తరఫున, మా తరఫున స్వాగతం, సుస్వాగతం. తర్వాత అబ్దుల్ కలాం ఆజాద్ సార్ గారికి స్వాగతం పలుకుతున్నాం. నారాయణ సార్ని ఆహ్వానిస్తున్నాం. తర్వాత ఎంఆర్ఓ సారు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానిస్తున్నాం. ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేయర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.